ఈనాటి ధర్నా కార్యక్రమానికి అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు శ్రీ శ్రీకుండ మనుసుమాచారి గారు ఎమ్మెల్సీ గారు అదేవిధంగా తెలంగాణ తొలి స్పీకర్ గారు మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన గౌరవ వంటి శ్రీ వడ్డీరాజు రవిచంద్ర గారు మాజీ మంత్రి గారిని శ్రీనివాస్ గౌడ్ గారు వేడికపై ఉన్నటువంటి ఇతర పెద్దలు అదేవిధంగా వేడుకలు ఉన్నటువంటి ఇతర ప్రజలందరికీ కూడా ఈ ధర్మ సందర్భంగా నా యొక్క నమస్కారములు ముఖ్యంగా ఈరోజు ఒక చారిత్రక దినం ఒక చారిత్రక ప్రవేశమైనటువంటి ఈ జంతర్ మంతర్ వద్ద మనం ఈ కులగణన ఇతర సామాజిక అంశాల పైన ధర్మ నిర్వహిస్తున్నాం ఈ ఇదే ప్రదేశంలో మనకు కాంశీరామ్ గారు మండల్ కమిషన్ రికమెండేషన్స్ అమలు చేయాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారు ఇదే ప్రదేశంలో తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసి కూడా చాలా ధర్నాలు కూడా నిర్వహించినారు అట్లాంటి ప్రదేశంలో మనం ఈరోజు ఒక కులగణన దేశవ్యాప్తంగా జరగాలి అదేవిధంగా గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై గణమిస్తుతూ మరి దేశంలో వారికి సరైనటువంటి ప్రాతినిధ్యం స్థానం రావాలని చెప్పేసి మనం మీరు ధర్నా నిర్వహిస్తున్నాం ముఖ్యంగా గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలు అనే వాళ్ళు అన్ని రంగాల్లో అంశమే పడ్డారు మరి ఎక్కడైతే అనుచయిగా ఉంటుందో అక్కడి నుంచి ఉద్యమాలు కూడా ఆవిర్భవిస్తాయి కాబట్టి ఈ రోజు దేశ వ్యాప్తంగా కూడా బీసీలందరూ కూడా గలమెత్తి మరి మా కులవన్న జీవింది అని చెప్పేసి వాళ్ళు గలమిస్తున్నారు మరి నిజంగా కూడా డెబ్బై ఏడేళ్ల అభివృద్ధి నిజంగా జరుగుంటే మాకు కులమైన చేయండి అని చెప్పేసి ఆ అది అడగాల్సినటువంటి అవసరం బీసీలకు లేదు మరి వాళ్ళ బీసీలకు అవసరం వచ్చిందంటే మరి బీసీలు ఎంతగా అనుగుణ పగబడ్డారో దానికి నిదర్శనం కాబట్టి ఈరోజు బీసీలందరూ కూడా ఈతమైన ముఖ్యంగా మన తెలంగాణ పోరాటాల గడ్డ అనాటిగా అనేకమైన పోరాటాలు చేస్తున్నటువంటి అనుభవం ఉన్నటువంటి గడ్డ కాబట్టి మరి అనుభవం ఉన్న గడ్డ నుంచే మళ్ళీ ఈ దేశవ్యాప్త కులవైన జరగాలని చెప్పేసి ఇది ఉద్యమాలు జరుగుతున్నాయి అయితే ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అన్ని వాళ్ళు అనుకునే అన్ని ఒకటి తర్వాత ఒకటి చూస్తూ వస్తున్నారు మీరు చూసినట్టయితే ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేయాలనుకున్నారు ఏ ఒక్కరు కూడా ఈ దేశంలో పోరాటం చేయలేదు కానీ పిడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేస్తున్నారు అట్లనే వాళ్ళు ఈ దేశంలో అనేకమైనటువంటి దేశాలు మహిళ కొన్నారు మహిళలు చేశారు కాశ్మీర్ సమస్య గురించి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇవ్వాలనుకున్నారు తీసేస్తున్నారు ఈ విధంగా అనేకమైనటువంటి అంశాల మీద వాళ్ళు చట్టసభల్లో వాళ్ళు యాక్ట్లు చేస్తూనే ఉన్నారు అరగే విధంగా గములు ఎన్నికలు అన్నారు గములు ఎన్నికల గురించి కూడా చేస్తున్నారు కానీ కులఘన గురించి వచ్చేసే వారికి కాటింగ్ చేస్తూ బ్యాటింగ్ చేయడం కాటింగ్ ఏకైతే సేఫ్ అయ్యని చెప్పి రకరకాల నిదా ఇస్తూ మరి ముందుకు పోతున్నారు సో ముఖ్యంగా మనం ఏమంటున్నామంటే మరి ఈ వల్ల విభజిస్తే మనం దెబ్బ అంటున్నారు ఎవరు విభజించారు ఇండియన్ సొసైటీ మూడు వేల ఏళ్ళుగా కుర్వ్యవస్థ మీరు తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మీరు విభజించారు అట్లాంటి మీరు ఈ రోజు మళ్ళీ విభజిస్తే మనం పడిపోతాము ఏదో జరిగిపోతుందని చెప్పడం బాగోదు కాదు అదేవిధంగా విధంగా లెక్కలు తీస్తే ఈ దేశం ఏదో జరుగుతుందంటున్నారు మనం ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ థర్టీ వన్ వరకు కులవరలు లెక్కలు ఏం జరిగింది ఏం జరగాలి ఉన్నా ఎవరు వాస్తవంగా వెనుకబడి ఉన్నారు వాళ్ళకు మనం ఎలాంటి సౌకర్యాలు కల్పించవచ్చు ఎలాంటి రిఫార్మ్ చేయొచ్చు అనే విషయాలు తెలుస్తాయి కాబట్టి కులగరణ ఏమన్నాం ఏదో ఉల్లి లెక్కలు తీసి వదిలేసే కార్యక్రమం కాదు కులగరణ తర్వాత మన శేరింతను మనం ఎంత జనాభాలో ఉన్న మన కంకసూరు రాజ్యాంగం రాజ్యాంగం రావాల్సిందే మనం దాని పేరు పోరాటాలు చేయాల్సిందే కాబట్టి ప్రధాన నియోజకవే మనం పోరాటాలు ఆగిపోవు మన వాటా ప్రకారం మళ్ళీ మన జనాభా ప్రకారం మన దామాష ప్రకారం మనకు రావాల్సింది దానికోవడం మళ్ళీ పోరాడాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఇక్కడ ఓబీసీ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే రాజ్యాధికారం లేని ఈ దేశంలో ఏది కూడా సాధ్యం కాదు ఇవాళ మన బీసీ బిడ్డలు ఉన్నారు కాబట్టి మండల కమిషన్ రావడం జరిగింది అదేవిధంగా మండల కమిషన్ ఇంప్లిమెంటేషన్ కూడా జరిగింది అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా బీసీ ప్రజాప్రతినిధులు మనం ఎంపిక చేసుకుంటేనే ఎలక్ట్ చేసుకుంటేనే రేపు రాబోయే కాలంలో చట్టసభల్లో మన వాళ్ళు నింపిస్తారు మనం వాళ్ళ ద్వారా మన సమస్యలు కూడా సాధించుకోగలుగుతాం నిన్న చెప్పింది శరద్ యాదవ్ చేయబట్టే మండల్ పెన్షన్ ఆ రోజు ఇంప్లిమెంట్ కావాలి నైన్టీన్ నైన్టీ లో బీపీ సింగ్ గారి గురించి అట్లనే మనకు జనతా గవర్నమెంట్ వచ్చినప్పుడు లాలు ప్రసాద్ యాదవ్ ఇంకా రకరకాల యాదవ్ అందరూ కూడా ఆ రోజు చట్ట ఉన్నారు కాబట్టి మండల్ పెన్షన్ ను మన మొరార్జి దేశాల్లో ప్రెషర్ పెట్టి మండల్ కెమిషన్ ఉంచగలిగినారు లేకున్నట్టయితే అది కూడా వచ్చేది కాదు కాబట్టి చట్టసభల్లో సభల్లో మన వాళ్ళు ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది మనమేమో ఓటుని ఒకరికి చేస్తున్నాం మనకేమో ఫలితాలు రాయాలని చెప్పి కలుగుతున్నాం మన బీసీ బిడ్డల్ని మనం రకరకాల కారణాలతో ఓటమి చేస్తూ ఉన్నాం అసలు ఈ దేశమే బీసీల గడ్డ అరవై శాతం దేశంలో ఉన్న బీసీలు ఎవరితో ఓటేసాడుకోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది మనం మన ఓటును మనం సరిగ్గా వాడుకుంటే ఆ విషయమే మనం బీసీలను చైతన్యం కూడా చేస్తలేదు అందుకే మనం ఇంటలెక్చువల్ ఫోరం ద్వారా బీసీలను చైతన్యం చేసి మన బీసీ బిడ్డలను మనం గెలిపించుకోవాలి చట్టసభలో నిలబెట్టాలి రాబోయే కాలంలో రాజ్యాధికారం కాలంలో ఎందుకు బీసీల చోటులు తీసుకురావాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకుపోతూ ఉన్నాం మరి ఈ రోజు ఢిల్లీ ఇంత దూరం వచ్చినారు ఇక్కడ సమర సంకారం పేరుతో మనం ఒక మీటింగ్ నిర్వహించుకుందాం అదేవిధంగా ఇప్పుడు ధర్నా కూడా నిర్వహిస్తున్నాం మరి ఇట్లాంటి ఈ ధర్నాలు మీటింగ్ ఏదో చేసేస్తున్నారు వదిలేసినారు అనేటువంటిది కాకుండా రాబోయే కార్యక్రమంలో ఇంకా అనేకమైనటువంటి సీక్వెన్స్ కార్యక్రమాలు మనం తీసుకెళ్లి మరి ప్రజలను కూడా చైతన్యవంతం చేసి అల్టిమేట్ గా తెలంగాణలో వారు ఈ దేశంలో కూడా బీసీల చేతులకు రాజ్యాధికారం వచ్చే వరకు మనం నిరంతరం పోరాటం సాగిస్తూ ఉండాలి మరి ఆ దిశలో మనం అందరం కూడా కృషి చేద్దాం అని చెప్పి తెలియజేస్తూ మరి మీ ఇక్కడ విషయం ఈ కార్యక్రమాన్ని జయప్రోగం చేస్తున్నారు ముఖ్యంగా మన ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు వారు కూడా దీనికి చాలా స్ఫూర్తి ఆయన అదేవిధంగా మరుసమాచారి గారు కానీ సీనియర్ గౌడ్ కానీ మేము ఎప్పుడు పిలిచినా వాళ్ళు వచ్చినారు మేము ఒక ఈ ముగ్గురు ఒకటే పార్టీ వాళ్ళని పిలిచినారని చెప్పుకుంటామని అనుకోవచ్చు నా ప్రతిని మెసేజ్ కూడా పెట్టింది మేము చెప్పేది ఏంటంటే అన్ని పార్టీల వాళ్ళని దిల్చినాం రాకపోతే మీద మీ కర్మంగా మేము తినకపోవడం అనేది జరగలేదు అన్ని పార్టీల వాళ్ళని పిలిచినాం మనకు మన మీద ప్రేమ ఉన్నది వాళ్ళు వచ్చింది సో రాని వాళ్ళని కూడా మళ్ళీ మమ్మతో కలవండి అందరం కలుసుకొని ముందుకు పోదాం రాబోయే కాలంలో కూడా కలిసి ఒక బీసీ రాజ్యాధికారాన్ని మనం స్థాపించుకోవాలి తెలంగాణ లాంటి పోరాటం గటాలో అరవై ఒక్క శాతం ఉన్న జనాభాను మనము రాజ్యాధికారం చేపట్టుకునే చూస్తున్నామంటే దానికంటే సిగ్గుత అంటే అంతకంటే సిగ్గుపడాల్సినటువంటి పని ఇంకోటి లేదు మనం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని రాబోయే కాలంలో మనం ముందు వెళ్ళమని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు అవివారంతో మన కార్యక్రమాన్ని ముగిద్దాం